తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. గొల్లపూడి సర్కిల్లో మానవహారం ఏర్పాటు చేసి కాంట్రాక్టర్లు నిరసనకు దిగారు. కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అందిస్తారు మా కరెస్పాండెంట్ అశోక్. చెప్పండి.
అనుశ్రీ, జల్ జీవన్ మిషన్ పనుల్లో భాగంగా ఏడాది నుంచి కూడా పెండింగ్ లో ఉన్న బకాయిల కోసం కాంట్రాక్టర్లు ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నారు. కానీ ప్రభుత్వం కేవలం బడా కాంట్రాక్టర్లు కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద సంస్థలు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే బిల్లుల్ని చెల్లిస్తుంది. కానీ చిన్న కాంట్రాక్టర్లు మాత్రం కనీసం పట్టించుకోవట్లేదు. దీంతో ఏడాదిగా తమకు ఏదైతే బకాయిలు ఉన్నాయో దాదాపుగా ఎనిమిది వందల ముప్పై కోట్ల వరకు కూడా ఈ జల్ జీవన్ మిషన్ పనులు చేసిన కాంట్రాక్టర్లకు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిల్ని కొంచెమైనా సరే కూడా దశల వారీగా తీర్చాలంటూ కూడా అనేక మార్లు ప్రభుత్వానికి ఈ కాంట్రాక్టర్లంతా కూడా విన్నవించుకున్నారు. కానీ ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు మాత్రమే బిల్లులు చెల్లిస్తుంది. ఈ క్రమంలో ఏడాది నుంచి ప్రభుత్వం చుట్టూ తిరిగినా స్పందన రాకపోవడంతో మరో గత్యంతరం లేక ఈ రోజు జల్ జీవన్ మిషన్ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారంతా గ్రామీణ నీటి సరఫరాకు సంబంధించిన చీఫ్ ఇంజనీర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. రిలే నిరాహార దీక్షను కూడా ప్రారంభించారు. అలాగే ప్రభుత్వంగా ఒత్తిడి తెచ్చేందుకు వారంతా కూడా గొల్లపూడి సర్కిల్లో ఒక మానవహారం ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటికైనా సరే ప్రభుత్వం తమను గుర్తించాలి, చిన్న కాంట్రాక్టర్లందరినీ కూడా పరిగణలోకి తీసుకుని వారిలో కూడా ప్రాధాన్యత క్రమం ప్రకారమే కొంత దశల వారీగా తమ బిల్లుల్ని చెల్లించాలంటూ కూడా వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం కనుక స్పందించకపోతే తమ ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామని చెప్పి కూడా కాంట్రాక్టర్లు హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Ashok.